Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అమ్మవారికి నేను సమర్పించిన నైవేద్యాలను చూపిస్తున్నానండి. వరలక్ష్మి అమ్మవారి పూజలో నేను చేసిన పులిహోరను ఇక్కడ పెట్టానండి. అదేవిధంగా అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి మినపప్పుతో గారెలను చేశానండి. gaarelu కూడా ఇక్కడ పెట్టేశాను. అలాగే అమ్మవారికి స్వీట్ ఐటెం అయిన burelu, అంటే పూర్ణంతో చేసిన బూరెల్ని నేను ఇక్కడ పెట్టానండి. అమ్మవారికి స్వీట్ అంటే చాలా ఇష్టం కదా అని చెప్పేసి burelu చేశాను. తర్వాత ఇక్కడ vadapappu పెట్టానండి. అదేవిధంగా పానకాన్ని కూడా పెట్టాను. panakam బెల్లం panakam చేశానండి. సో ఇక్కడ పానకాన్ని కూడా అమ్మవారికి పెట్టాను. మరియు అదేవిధంగా ఇక్కడ నేను అమ్మవారికి 2 అరటి పండ్లను కూడా పెడుతున్నానండి. సో ఈ విధంగా నేను అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నానండి. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి మనం పెట్టిన తర్వాత ఈ ప్రసాదాన్ని ఖచ్చితంగా మనం తీసుకోవాలండి. అమ్మవారి దయ మనందరిపై ఉండాలి అంటే మనకు తోచిన దాంట్లో ఏ ఒక్క ఐటెం చేసుకున్నా పర్లేదు, లేదా ఈ విధంగా ఎక్కువ చేసుకున్నా పర్లేదు. ఎంత పెట్టామనేది కాదండి, మనం మనస్ఫూర్తిగా అమ్మకు పెట్టామనేదే ముఖ్యం. So thank you so much for watching my video.